హలో అందరికీ, సంక్రాంతికి దగ్గరలో ఉంది కదా, ప్రతి ఇంట్లో క్లీనింగ్ స్టార్ట్ అయిపోయి ఉంటుంది. మా ఇంట్లో కూడా క్లీనింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి, మొత్తం సామాన్లన్నీ దించేసామన్నమాట. హోటల్ సామాన్లు అవి ఇవి ఉండడం వల్ల చాలా ఫుల్గా ఉన్నాయి. మొత్తం పైనుంచి కూడా దించాము, ఇంకా పైన కూడా ఉన్నాయి, వాటిని కూడా సర్దాలన్నమాట. ఇదంతా పైన మొత్తం అటో పైన అంతా ర్యాక్స్ లేవు కదా, కాబట్టి మొత్తం బయటికి కనిపిస్తూ ఉంది. దాన్ని కొంచెం ఏదైనా మార్చాలనుకున్నా ఫైనల్ లుక్ అయితే బాగానే ఉంది, మార్చేశాను. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూసేసేయండి, కొన్ని ఐడియాస్ అయితే అందరికీ ఉపయోగపడచ్చు. ఇప్పుడు ఫస్ట్ ఒక రూమ్ బెడ్రూమ్తో స్టార్ట్ చేసామన్నమాట. ఒక్కొక్క రూమ్ నీట్గా క్లీన్ చేస్తూ పోతే బరువు అనిపించదు. ఇప్పుడు తీసే సామాను మొత్తం ఈ చిన్న రూమ్లోటివే. సండే అవ్వడంతో మా బాబు కూడా ఇంట్లో ఉన్నాడు, అవి ఇవి అందిస్తూ ఉన్నాడు. అది హెల్ప్ చేస్తా ఇది హెల్ప్ చేస్తా అంటాడు బాగా. మొత్తం సామాన్ అంతా బయట పెడితే మనకు అప్పుడు అర్థమవుతుంది అనమాట ఏవి ఎక్కడ పెట్టాలనేసి. అందుకనేసి మొత్తం బయటికి పెడతా ఉన్నా. పైన అటవలకు వచ్చేసి కొంచెం కనపడతా ఎందుకనేసి విండోస్కి ర్యాక్స్కి వాటన్నిటికీ సెట్ అయ్యేలాగా తయారు చేశాను అనమాట. బాగా అనిపించింది, ఎప్పటి నుంచో చేసుకోవాలనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఇప్పట్లో మేము ర్యాక్స్ ఏం వేపిము పైన అటవకి. ఏం చేసా అనేది లాస్ట్లో అయితే అర్థమవుతుంది మీకు. ఇక్కడ చిన్న విండో ఉంది కదా, దీన్ని అయితే ఇన్ని రోజులు ఓపెన్ చేసి పెట్టినా, కానీ ఇప్పుడు క్లోజ్ చేయాలనుకుంటా ఉన్నా. ఎందుకు అంటే ఈ రూమ్లో ఎక్కువ నేను మా బాబునే ఉంటామన్నమాట. నేను వర్క్ చేసుకుంటా ఉంటా ఈ రూమ్లో. ఏదన్నా చాలా చూస్తూ ఉన్నాం ఇప్పుడు పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో కానీ కాలేజీలలో కానీ వాటిల్లో కూడా కెమెరాలు పెట్టడం అట్లా ఇట్లా అవన్నీ కూడా. నేను వర్క్ చేసుకున్నంతసేపు అవే గుర్తొస్తా ఉంటాయి ఆ విండోని చూస్తే, అందుకని క్లోజ్ చేసేసాం మొత్తానికి. నెక్స్ట్ ఇంకా పైకి ఎక్కాను అనమాట. పైన నాకు ఏమేమి సామాన్లు వద్దు అనుకుంటున్నానో అవన్నీ కింద వేసేసా. ఈ పైన ఉండే సామాన్లలో చాలా ఉంటాయి, ఎందుకు అంటే ఎప్పటి నుంచో లోపల పెట్టేసి ఉంటాం, అవన్నీ కూడా అసలు ఏమున్నాయి కూడా అర్థం కాదనమాట. చాలా దొరికాయి నాకైతే. మొత్తం సామాన్లన్నీ దించేసి నీట్గా తుడిచేసి ఒక షీట్ వేసేసాను. మొత్తం నాకు వద్దు అనుకున్నవన్నీ లోపల పెట్టేశాను అనమాట, మిగిలినవన్నీ కింద వేసేసా. నెక్స్ట్ ఇవి పనికి రావు అంటే మాత్రం ఖచ్చితంగా తూకానికి వేసేయాలనుకున్నా ఈసారి క్లీనింగ్లో నేను. మొత్తం ఫ్యాన్ కూడా తుడిచేసుకున్నా. పైనే మా వాడు చూడండి చేపలు ఇరక్కపోయినాడు. రూమ్ లోపల నుంచి బయటకు వేస్తే ఇవన్నీ ఉన్నాయి సామాన్లు అన్నీ. ఇవన్నీ ఇప్పుడు ఇక్కడ బయట కనపడేవి మొత్తం ఒక రూమ్లోటివి మాత్రమే. ఇవన్నీ బయట పెట్టిన తర్వాతే అనిపించింది నాకు చాలా పని పెట్టుకున్నానని, సంక్రాంతికంతా ఉంటానో ఉండనో అనిపించింది. ఇవన్నీ కూడా ఓన్లీ ఒక బెడ్రూమ్లోటి మాత్రమే నేను తీసింది. ఇంకొక బెడ్రూమ్ ఉంది, హాల్ ఉంది, కిచెన్ ఉంది, అవన్నీ ఎప్పుడు సర్దాలి అనిపించింది. కానీ ఫాస్ట్ ఫాస్ట్గా ఈరోజే అయిపోయాలి, ఎందుకంటే మళ్ళీ అన్నీ అడ్డం అడ్డం ఉంటాయి అనమాట. ఇప్పుడు తీసా కదా నేను షూస్, అవి కొత్తవి మా బాబు ఎల్కేజీ కోసం తెచ్చాను, కానీ అస్సలు వేయలేదు వాడు, అసలు వేసుకొని పోలేదు షూస్, ఓన్లీ యూనిఫామ్ మాత్రమే వేసుకొని పోతా ఉండిండు. ఇప్పుడు కనపడ్డాయి అవి. మొత్తం సామాన్లన్నీ బయట పెట్టేసా కదా, ఇంకా నీట్గా క్లీన్ చేసేస్తా ఉన్న లోపలంతా. ఇప్పుడు ఈజీగా ఉంటుంది ఊడ్చేసి తుడిచేయడానికి.
కర్టన్స్, ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా తీసేసాను. కానీ ఈ షీట్ మాత్రం డోర్కి మార్చాలి. కాకపోతే ఇది ఆర్డర్ పెట్టుకొని మార్చాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. మార్చేటప్పుడు వీడియో అయితే పెడతా షార్ట్ లాగా. చాలా రకాలు ఉంటాయి డోర్కి షీట్స్, కలర్స్ కలర్స్ వాటిలో సెలెక్ట్ చేసుకోవాలి కదా, కొంచెం లేట్ అవుతుంది. బట్టలన్నీ మార్చాలనుకున్నా కాకుంటే నావైతే నీట్గా ఉన్నాయి. మా బాబువి మాత్రం రోజు తిప్పుతూ ఉంటా కాబట్టి అటు ఇటుగా ఇట్లున్నాయి అనమాట. ఈ ర్యాక్లో కూడా అన్నీ తీసేసా, మొత్తం ఓన్లీ బట్టలే పెట్టాలనుకున్నా. ఇంకా ఫస్ట్ ఈ బెడ్రూమ్లోకి రావాల్సింది ఈ కాట్ అనమాట. కానీ దీన్ని కొంచెం వేరేగా మారుద్దాం అనిపించింది, ఎందుకంటే ఎప్పుడు ఒకేలాగా ఎందుకు అనేసి ఇట్లా వేసుకున్నాను అనమాట. ఇంతకుముందు అడ్డం వేసేదాన్ని, ఇప్పుడు నిలువుగా వేసేసాను. ఈ రూమ్లో ఏం మేము ఉండం పెద్దగా, కాకోకుంటే ఇట్లా నీట్గా ఉండాలనేసి అన్నీ సర్ది పెట్టుకుంటా ఉంటా నేను. ఇది ఒక చిట్టి బుడ్డి ర్యాక్, నాకు చాలా ఇష్టం. ఇది చిన్న బీరువా అనమాట. తర్వాత మిర్రర్స్ అన్నీ కూడా ఈ లిక్విడ్ వేసి నీట్గా క్లీన్ చేసుకుంటా ఉన్నా. నీట్గా పోయిందండి నిజంగా, షైనీగా వచ్చింది లిక్విడ్తో, స్మెల్ కూడా మంచిగా ఉంది. అప్పుడప్పుడు కొంచెం డెటాల్ కానీ లేకపోతే కొంచెం పెట్రోల్ కానీ క్లాత్కి అద్దుకొని ఇట్లా ర్యాక్స్లో అందుకు తుడచడం వల్ల మనకి చెదులు పట్టుకోకుండా ఉంటుందండి. నిజంగా చాలా మంచిగా ఉంటుంది. చిన్న చిన్న పురుగులు బలులు అలాంటివి కూడా రాకోకుండా ఉంటాయి. నేను అంత ధైర్యంగా పైకి అటో పైకి ఎక్కానంటే గమనించండి, ఎందుకంటే నేను పైన అంతా కొంచెం డెటాలు అది ఇది చల్లేసి వస్తాను అనమాట. దిగేటప్పుడు పెట్రోల్ కానీ కిరోసిన్ కానీ ఏదో ఒకటి పెయింట్ క్లీన్ చేసేదైనా చల్లుతా అనమాట. అందుకే ఒక పురుగు కూడా ఉండదు. అందుకే అంత ధైర్యంగా ఒక్కదాన్నైనా ఎక్కేసా పైకి. మళ్ళీ హోమ్ మేడ్గా నేను ఒకటి తయారు చేసి పెడతాను అనమాట. చిన్న చిన్న బాల్స్ లాగా చేసి అది ఒక వీడియో తీసి పెడతాను, బాగా యూజ్ అవుతుంది అదైతే కూడా. ఎన్ని ఇయర్స్ అయినా అట్లే ఉంటుందండి ఆ బాల్ అనేది. మనం పైన వేసేసామంటే అటవల పైన ఆ స్మెల్కి అసలు ఏ పురుగులు ఏ బొద్దింకలు ఒక్కటి కూడా కనపడవు మీకు. కిందంతా క్లీన్ చేసేసా కదా, మొత్తం అయిపోయింది. నెక్స్ట్ పైకి ఎక్కేసి పైన మొత్తం సామాన్లన్నీ అడ్జస్ట్ చేయాలి. అడ్జస్ట్ కంటే ముందు ఇది ఇవి తెప్పించాను అనమాట హుక్కులు నేను ఆన్లైన్లో. ఒక ట్వంటీ వచ్చాయి హండ్రెడ్ రూపీస్కి. వీటితో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఒక ఫుల్ వీడియో తీసి కూడా పెట్టాను, అంత యూజ్ ఉంది వీటితో. నిజంగా నాకైతే కూడా చాలా హెల్ప్ అవుతాయి. ఎందుకంటే ప్రతిదానికి మగవాళ్ళని ఇంట్లో హెల్ప్ అడగకోకుండా మనమే చేసుకోవచ్చు అనమాట. డ్రిల్లర్తో హోల్స్ పెట్టే పని లేకోకుండా ఇట్లా ఎక్కడ కావాలంటే అక్కడ తగిలిచ్చేసుకొని నేను దీనికి కర్టన్ లాగా ప్రిపేర్ చేసుకుంటా ఉన్నా. మా అమ్మ లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక శారీ మర్చిపోయిపోయింది ఇక్కడ. ఈ శారీ సేమ్ వుడ్ కలర్ ఉందనమాట, ఎందుకులే అనేసి ఇలా వాడేసాను నేను. లేదంటే సేమ్ వుడ్ కలర్ ఉండేది నార్మల్గా షాప్లో దొరుకుతుంది కదా లైనింగ్ కానీ అలాంటిది, అలాంటి క్లాత్ తెద్దాం అనుకున్నా కొంచెం తక్కువలో పాలిస్టర్ అలాగా. నాకు ఈ శారీసే బాగా సెట్ అయిపోయినాయి. మా ఆంటీని అడిగితే మా ఆంటీ సుమారుగా ఇచ్చింది నాకు శారీస్. మళ్ళీ ఇంకో బెడ్రూమ్లో అలాగే కిచెన్లో అంతా కూడా ఇట్లే కర్టన్స్ లాగా పెట్టేసా, ఇంకా ర్యాక్స్తో పని లేకోకుండా ర్యాక్స్ చేపించేంత వరకు బాగుంది చూడ్డానికి. ఇలా మొత్తం మనం శారీకి ఉంటుంది కదా, శారీకి అంతా పైన అంతా మర్చేసి హోల్ లాగా పెట్టేసుకున్నామంటే ఒక థ్రెడ్ ఎక్కిచ్చేసుకోవచ్చు. తర్వాత అక్కడక్కడ హుక్స్ అన్నీ అంటించేసి మనం అన్ని హోల్కి తగిలించుకుంటూ రావడమే, చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అంతా కూడా. చూడ్డానికి ఫైనల్ లుక్ చాలా మంచిగా అనిపించింది నాకైతే.
చాలా వరకు సామాన్లన్నీ సర్దేసి ఆ రూమ్లో. ఇంకా నెక్స్ట్ ఈ రూమ్ ఉందన్నమాట. ఈ రూమ్ కూడా చూడండి మొత్తం నీట్గా సర్దేశాను కిందంతా కూడా. కాకోకుంటే పైన మాత్రం మొత్తం సామాన్లన్నీ నాకేమేమి వద్దో అవన్నీ పెట్టేశా. ఇప్పుడు ఇంకా కర్టన్ మొత్తం తగిలిచ్చేయడమే. దీనికి మాత్రం ఈ కలర్ శారీ తీసుకున్నా, మా ఆంటీ సుమారుగా ఇచ్చింది, సెలెక్ట్ చేసుకొని మరీ ఇది తీసుకున్నా. కొంచెం అటు సైడ్ ఇటు సైడ్ కనపడుకోకుండా ఉండేలాగా తీసుకున్నా అనమాట. చీర మొత్తం ఒక చీర అయితే కూడా నాకు మొత్తం సరిపోయిందండి రౌండ్గా, ఇంకా అవసరం లేకోకుండా కట్ చేసి మళ్ళీ పైన మొత్తం మడిచేసి కుట్టేసి థ్రెడ్ ఎక్కి ఇచ్చేసాను. మా ఇంట్లో హెల్ప్ చేయడానికి మనుషులు పెద్దగా కనపడరు అనమాట, మనుషులే పెద్ద తక్కువ మా ఇంట్లో ఉండడం. మా అంకుల్ పోతా పోతా ఈ నిచ్చెన, ఈ కిటికీలు, అలాగే ఈ స్టాండ్లు ఇవన్నీ తోడుగా ఇచ్చేసిపోయిండు నాకు. వాటి సాయంతో మొత్తం వర్క్ అంతా చేసేసుకుంటా ఉంటా. మెయిన్ పైన అంటించిన స్టిక్కర్లు అనమాట, అవి అయితే బాగా హెల్ప్ అయినాయి నాకు. ఈ విధంగా ఊరికే అట్లా అంటించేసుకోవడం, తగిలిచ్చేసుకోవడం చాలా ఈజీగా అనిపించింది నాకు. ఒక టూ ఇయర్స్ నుంచి నేను కిచెన్లో కూడా వాడుతూ ఉన్న స్పూన్స్ అవన్నీ తగిలించి అస్సలు ఊడి రాలేదు, చాలా స్టాండర్డ్గా ఉన్నాయి. అందుకే మళ్ళీ తెప్పించుకున్నా నేను. ఇలా మొత్తం తగిలిచ్చేసి కింది సైడ్ మాత్రం మనం ఏదానికన్నా అంటించుకోవడమో లేకపోతే తగిలించుకోవడమో అట్లా చేయాలి. ఫ్యాన్ వేసుకున్నప్పుడు ఇట్లా లేస్తుంది అనమాట కొంచెం గాలికి, ఇది పలచగా ఉంది కాబట్టి. కాబట్టి మనం ఏదో ఒకటి అక్కడ అంటించేయడమో బాక్స్ కిందకి పెట్టేయడమో అట్లా చేసుకోవాలి. ఈ శారీ అయితే అసలు వాడలేదంట, అట్లే ఇచ్చేసింది నాకు. పైన కొంచెం క్లీన్ చేసుకొని వచ్చే లోపలనే కింద అంతా బిస్కెట్ అంతా వేశాడు మా బాబు, అది కూడా నీట్గా క్లీన్ చేసేసా. మొత్తం బెడ్రూమ్ అంతా నీట్గా అయిపోయింది. నెక్స్ట్ బయట అనమాట, హాలు కిచెన్ వచ్చేసి మొత్తం చేసేసానండి. సేమ్ ఇలాగే నీట్గా క్లీన్ చేసేసుకున్నా. తర్వాత దానికి కర్టన్స్ కిచెన్లో వేయలేదు, ఇంకా వేయాలి. ఇంకా సేమ్ బెడ్రూమ్లో వేసాం కదా అట్లే అనమాట. దానికి కూడా ఒక అట ఒక మొత్తం కర్టన్స్ వేసేస్తా. కాకపోతే ఇంక ఇప్పుడు బయట అంతా క్లీన్ చేయాలన్నమాట, అంతా గలీజ్గా ఉంది కదా, తిరగడానికి అందుకు ప్లేస్ లేదు. కాబట్టి మొత్తం నాకేమేమి వద్దో సామాన్లు ఏమేమి తూకానికి వేసేటి ఉన్నాయి అన్నీ ఒక సంచికి పెడతా ఉన్నా. పక్కనే అనమాట తూకానికి వేసేది కూడా మా ఇంటి దగ్గరే. పనికిరాని ఐటమ్స్ ఏమున్నా కూడా ఇట్లా సంచిలో పెట్టేస్తాం, ఒకసారి తీసి అక్కడ వేసేస్తాం అనమాట. కాబట్టి మొత్తం పనికిరానివన్నీ వేస్తా ఉన్నా. ఈ బుట్ట అయితే ఎంత ఇష్టంగా తెచ్చుకున్నానో ఒక్కసారి కూడా వాడలేదు. మొత్తం పైనుంచి దించితే ఇప్పుడు బయటపడింది అది. ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న సామాన్లు మొత్తం చాలా వరకు పడేసానండి, ఎందుకు అవసరం లేదు కదా అనేసి మొత్తం పడేసి క్లీన్ చేసేసి ఊడ్చేసి తుడిచేసాను. నీట్గా ఉంది, కింద అంతా అయిపోయింది. ఇంకా పైకి వెళ్ళిపోదాం, ఎందుకంటే దుమ్మంతా పట్టేసాయి ఈ బెడ్షీట్లు అన్నీ. ఇవన్నీ ఉతికేసేయాలన్నమాట, ఎందుకంటే డస్ట్ పడింది కదా. వాషింగ్ మిషన్లో వేస్తే వాషింగ్ మిషన్ పోతుంది కాబట్టి మొత్తం పైకి తీసుకొని పోయా. నీట్గా సర్ఫ్ అన్నీ వేసేసి వాష్ చేసేసేయచ్చని. ఇవన్నీ రోజు ఉతికేటివే కాబట్టి ఏం పెద్ద అంత ప్రెజర్ పెట్టి ఉతకాల్సిన అవసరం లేదు. నేను వాషింగ్ మిషన్కి వేస్తూ ఉంటా అప్పుడప్పుడు. ఈ దిండ్లు మాత్రం ఎక్కువగా ఉతకను. వాషింగ్ మిషన్లో కవర్లు అయితే వేస్తాం, పిల్లోస్ మాత్రం వేయలేము కదా. కాబట్టి ఇలా ఈ విధంగానే ఉతుక్కోవాలన్నమాట. ఎప్పుడైనా పిల్లోస్ని పిల్లోస్ని కూడా కవర్స్ మాత్రమే కాదండి, అప్పుడప్పుడు పిల్లోస్ని కూడా ఉతకాలన్నమాట. అప్పుడు మనకి పై పైన అంటుకున్న జిడ్డు డస్ట్ అంతా పోతుంది. కాటన్ కదా, రెండు రోజులు మూడు రోజులకైనా ఆరిపోతుంది.
ఇలా సర్ఫ్ నీళ్ళన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకొని టబ్బులో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ నీట్గా బ్రష్ చేస్తూ ఉన్నా. బ్రష్తో ఒకసారి రుద్దామంటే నీట్గా వస్తుందండి. ఈ బ్రష్ అనేది చాలా చీప్గా ఉంటుంది, కాస్ట్ మంచి క్వాలిటీతో వస్తుంది, గరుగ్గా ఉంటుంది అనమాట. జస్ట్ మనం అట్లా అన్నామంటే నీట్గా పోతుంది డస్ట్. మామూలుగా కొన్ని సాఫ్ట్గా ఉంటాయి, అవి అస్సలు పనిచేయవు, కొంచెం రఫ్గా ఉంటుంది అనమాట బ్రష్. అలాంటిది తీసుకుంటే ఇట్లాంటి వాటికి బాగా హెల్ప్ అవుతుంది. పైన బాగా ఎండ కూడా కాస్తుంది, తొందరగా ఆరిపోతాయి. మొత్తం మా బాబువి టాయ్స్ అన్నీ తీసుకొని వచ్చాను. ఆడుకునే బొమ్మలకి డస్ట్ అంతా పట్టేసింది కదా అనేసి మొత్తం బొమ్మలు, ఇంట్లో ఫ్లవర్స్ అన్నీ హ్యాంగ్ చేసుకునేటివి, అలాగే మా ఇంట్లో ఉండే చిన్న చిన్న టెడ్డీ బెర్లు అవన్నీ కూడా తీసుకొని వచ్చాను. నార్మల్గా వాష్ చేయాలన్నా క్లీన్ చేయాలన్నా కొంచెం బరువుగా ఉంటుంది, కానీ ఇప్పుడు ఫెస్టివల్ కదా, సంక్రాంతి క్లీనింగ్ అంటే కొంచెం హుషారుగా చేసేస్తా ఉన్నా. నెక్స్ట్ ఏదైనా వర్క్ ఉంటే నాకు కొంచెం నిద్ర కూడా పట్టదు. అదంతా అయిపోయే వరకు మొత్తం క్లీన్ చేసి నీట్గా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా ఒక కప్పు కాఫీ తాగితే మనశ్శాంతిగా ఉంటుంది. చాలా వరకు కింద బెడ్ రూమ్లలో అన్నిట్లో నీట్గా క్లీన్గా చేసేసుకున్నా. ఒక కిచెన్లో మాత్రమే కర్టన్స్ వేసే వర్క్ ఉంది అంతే. దానికి ఏమంటే ఇట్లా అంటించుకుంటాం కదా హుక్స్, అవి కొంచెం తక్కువ వచ్చాయన్నమాట, అందుకు ఆపేసాను. ఇవన్నీ నీట్గా బ్రష్తో రుద్దేశాను. ఇంకా ఒక్కొక్కటి దేవేసుకుంటూ ఆరేసుకోవడమే. ఇవన్నీ కర్టన్స్ డైలీ వాష్ చేస్తూ ఉంటాను నేను, వారానికి ఒకసారి, వారానికి రెండు సార్లు అట్లా. కాకోకుంటే ఇప్పుడు మొత్తం దుమ్ము పట్టేస్తాయి, దీనిపైన అంతా దుమ్ము అంతా ఉంది, బూజు అదంతా గాలికి వచ్చి పడి ఉంటుంది ఖచ్చితంగా. వాషింగ్ మిషన్లో వేయడం ఎందుకని కొంచెం ఒక గంట టైం పెట్టుకుంటే అయిపోతుంది అనిపించింది, అందుకని మొత్తం తెచ్చేసాను. ఒక రెండు బకెట్లలో నీళ్లు పోసేసుకుని రెండిట్లో దేవేసుకుంటూ ఆరేస్తూ ఉన్నా. నార్మల్ బకెట్స్ అయితే కూడా కర్టన్స్కి లేకపోతే పిల్లో కవర్స్కి వాటన్నిటికి సరిపోతాయి. కానీ పిల్లో ఇవి పెద్ద పెద్ద బెడ్షీట్లు అలాగే పిల్లోస్ అవన్నీ దేవాలంటే మాత్రం ఇలాగ పెద్ద టబ్ ఉండాలండి. ఫుల్గా వాటర్ పట్టేసుకొని బాగా సర్ఫ్లో బాగా బ్రష్ పెట్టి బాగా రుద్దేసిన తర్వాత ఇట్లా ఫుల్గా వాటర్లో ముంచి తీసామనుకోండి, ఒక రెండు సార్లు మొత్తం పోతుంది అనమాట, మట్టి ఏం లేకోకుండా తలదిండ్లకి. కాకుంటే కొంచెం వెయిట్ ఉంటాయి, వాటర్లో మునుగుతాయి కాబట్టి రెండుసార్లు మామూలు నీళ్ళలో దేవేసి మూడోసారి కంఫర్ట్లో దేవేసామంటే ఇంకా దిండ్లు అనేటివి మంచి సువాసన వస్తూ ఉంటాయి. రెండు మూడు రోజులైనా పడుతుంది కొంచెం లావుగా ఉండే బెడ్షీట్లు అయినా పిల్లోస్ అయినా ఆరాలంటే. మనం ఏదైనా కంఫర్టర్లో కొంచెం స్మెల్ వచ్చేది వేసామనుకోండి, రెండు మూడు రోజులు ఆరినా కూడా కొంచెం మగ్గిపోయిన వాసనలాగా అట్లా రాకోకుండా బాగుంటుంది అనమాట స్మెల్. ఇంకా ఎట్లా మునిగిపోయినా కదా అనేసి నీళ్ళలోనే కూర్చొని బాగా నీట్గా కంఫర్ట్గా బాగా అన్నీ ఉతుక్కుంటా ఉన్నా నేను. ఇట్లా కూర్చొని అయితే ఉతకగలను, కానీ వంగి ఉతకాలంటే కొంచెం బ్యాక్ పెయిన్ వస్తుంది. ఈ బెడ్షీట్స్ వాటన్నిటితో పాటు మా బాబు బొమ్మలు కూడా తీసుకొని వచ్చిన, అన్నీ దుమ్ము పట్టేసాయి కదా, నీట్గా బ్రష్తో రుద్ది అంతా దీంట్లో వేసాను అనమాట. బాగా ఆరిపోయిన తర్వాత తీసుకొని పోతా. ఇవన్నీ ఒక రోజులో ఆరిపోతాయి, కానీ ఒక రోజు రెండు రోజులు ఈ బెడ్షీట్లు ఇవన్నీ కూడా ఎండకు పెట్టేసామంటే, ఈ పెద్ద పెద్ద బెడ్షీట్లు ఉన్నాయి, నేను లాస్ట్లో వాష్ చేశాను అనమాట. అవి మాత్రం ఒక టూ త్రీ డేస్ పడతాయి అనుకుంటున్నా. పైన స్థలం ఉంది కాబట్టి మొత్తం వేసేస్తా, మొత్తం ఏం అడ్డం లేదనమాట. పైన వేస్తే ఎన్ని రోజులున్నా ఇంక ఇబ్బంది లేదు. నేను ఒక్కటి కూడా నానబెట్టలేదండి, జస్ట్ సర్ఫ్ వాటరు ఒక టబ్బు నిండా చేసుకున్నా. అవి కొంచెం కొంచెం ఒక్కొక్క బెడ్షీట్ దాని అందులోంచి దేవుతా బట్టల సోప్ పెట్టేసి రుద్దుకుంటా బ్రష్తో కొడతా వచ్చిన అంతే.
ప్రతి ఒక్క బెడ్షీట్ కూడా అట్లే అనమాట. పెద్దవి మాత్రం పర్చేసి మొత్తం సర్ఫు షాంపూ అట్లా అన్నీ వేసేసుకొని కంఫర్ట్ అన్నీ బాగా బ్రష్తో రుద్ది దేవేసుకున్నా. ఈ పెద్ద బెడ్షీట్లు మాత్రం కొంచెం కష్టము మామూలుగా ఇంట్లో వాష్ చేయాలంటే. ఏమంటే బయట బయట ఇచ్చామంటే డ్రై వాష్కి అడిగాను అనమాట. నేను ఫైవ్ హండ్రెడ్ అడిగారు వాళ్ళు ఒక బెడ్షీట్కి. నేను బెడ్షీట్ కొత్తది కొన్నప్పుడు కూడా అంత పడలేదనమాట. ఆడ నేను అంటే కువైట్ నుంచి తెచ్చుకున్న ఆ బెడ్షీటు కార్పెట్ అవన్నీ ఒక గంట కష్టపడితే అయిపోద్ది కదా, దానికి ఎందుకు ఫైవ్ హండ్రెడ్ ఇవ్వడం అనేసి నేనే వాష్ చేసుకుంటా ఉన్నా. ఇది అనమాట కార్పెట్ మొత్తం వేసేసి బాగా రుద్దాను. చాలా రోజులైంది. దీనిపైన మా వాడు వాటర్ పోస్తాడు, అన్నీ వేస్తాడనమాట. గలీజ్ అంతా పక్కన పెట్టేసి ఉంటా. ఎప్పుడన్నా నేను వాష్ చేసుకుంటా ఉంటా. ఎట్లా వాష్ చేస్తా అనేది దీని ఫుల్ వీడియో అయితే నేను పెడతాను. ఎందుకంటే చాలా నీట్గా వాష్ చేస్తానండి. ఎందుకంటే నేను కువైట్లో చూ చూసినా అనమాట, అది క్లీన్ చేస్తూ ఉంటే ఎట్లా ఎట్లా చేయాలి అనేసి అదే పద్ధతిలో చేస్తా. అందుకే నాకు వెయిట్ అనిపించదు, చాలా వెయిట్ ఉంటుంది ఇది. కాకుంటే నాకు అంత బరువు అనిపించదు అనమాట వాష్ చేయడానికైనా ఆరేయడానికైనా కూడా. ఈ పెద్ద బెడ్షీట్లు కూడా అంతే సేమ్ ప్రాసెస్లోనే వాష్ చేస్తాను అనమాట. ఇదంతా ఫుల్ వీడియో పెడతా. ఇప్పుడు ఎందుకు అంత లెంత్, జస్ట్ క్లీనింగ్కే కదా అనేసి ఇది పెడతా ఉన్నా. ఆ కార్పెట్, ఎల్లో బెడ్షీటు అవన్నీ కూడా బరువు వేయవు, కానీ ఈ ఇది మాత్రం చాలా వెయిట్ ఉంటుంది. నిజంగా ఎంత వెయిట్ ఉంటుందో, చాలా కష్టపడి దీన్ని దేవాలన్నమాట. ఇది దేవాలంటే కనీసం ఒక కప్పు కాఫీ తాగాలనేసి కిందికి పోయి కాఫీ తెచ్చుకున్నా. కాఫీ తాగడానికి నాకు ఎక్కడైనా అభ్యంతరం లేదు, చాలా ఈజీగా కూర్చొని తాగుతా. గలీ రోతగా ఉంది, గలీజ్గా ఉంది, ఆ ఎండలో ఉంది అనేది ఏం పట్టించుకోను నేను. కాఫీ విషయానికి వస్తే మాత్రం మొత్తం అన్నీ నీట్గా వాష్ చేసి మొత్తం ఆరేసాను. ఇట్లా వేసాను అనమాట. ఇవన్నీ కార్పెట్, ఈ పెద్ద పెద్ద బెడ్షీట్లు మాత్రం థ్రెడ్ పైన వేయలేదు, థ్రెడ్ తెగిపోతుంది ఖచ్చితంగా. ఇదన్నీ వైర్లు అండి కాబట్టి చిన్న చిన్న వాటికి ఏం తెగిపోదు, కానీ పెద్ద వేయడానికి కుదరదు ఈ వైర్ల పైన. మొత్తానికి అన్నీ వాష్ చేసేసి ఆరేసి ఇంటికి కిందికి వెళ్ళిపోతా ఉన్నా. కింద హాల్లో కొంచెం లుక్ కోసం ఒక డమ్మీ టీవీ తెచ్చిపెట్టిన, దాన్ని తీసేసి ఈ విధంగా ఒక శారీని శారీలో కొంచెం క్లాత్ కట్ చేసుకొని ఇలా ఒక కర్టన్ లాగా ప్రిపేర్ చేసుకున్నా. దాన్ని తీసేస్తానండి, ఎందుకంటే నేను బెడ్రూమ్లో పెట్టుకున్నాం అనమాట ఆ టీవీని, హాల్లో లేదు టీవీ. మేమంతగా టీవీ అయితే అస్సలు చూడమండి, ఎప్పుడు బెడ్రూమ్లోనే ఎక్కువ సెల్లులే చూసుకుంటూ ఉంటాం. ఎప్పుడైనా మా బాబుకి బొమ్మల కోసమే కదా, ఇంకా బెడ్రూమ్లోనే ఉంటాడు కదా అనేసి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా బెడ్రూమ్లోనే పెట్టేసుకున్నాం. తర్వాత ఇంక నేను నెక్స్ట్ డే కిచెన్లో కూడా చేసేసానండి, ఎందుకులే అనేసి బయటే కొనుక్కొని వచ్చాను. అవి హుక్స్ వచ్చేసి టూ వచ్చేసి ట్వంటీ రూపీస్ పడ్డాయి. తీసుకొని వచ్చి కిచెన్లో కూడా అలా రెడీ చేసేసుకున్నా. ఇంకా మొత్తం ఎందుకు ఒకసారి అయిపోతుంది పని అనేసి. బయట గేట్ దగ్గర కొంచెం అంతా పెయింట్ అంతా పోయింది, ఫ్లోర్ పెయింట్, అందుకనేసి దీన్ని కొంచెం పెయింట్ వేద్దాం అనుకున్నా. ఫస్ట్ నా దగ్గర ఒకటి ఉంటే ఆ కలర్ వేసాను, కానీ అది ఫ్లోర్ కని సపరేట్గా ఉంటుంది అంటే మళ్ళీ ఇది తీసుకొని వచ్చాను. ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ వరకు అస్సలు పోదంటండి ఇది, చాలా మంచిది అని చెప్పారు. కానీ మనం తెచ్చుకోవాలంటే ఇట్లా లీటర్ బాటిలే తెచ్చుకోవాలంట, కొంచెము హాఫ్ లీటర్ అలా ఇవ్వరంట. మొత్తం బాగా మిక్స్ చేశాను. మిక్స్ చేసి మొత్తం ఒక డబ్బాలో అయితే హాఫ్ పోసుకొని, మనం హాఫ్ లీటర్ బాటిల్ ఉంటుంది కదా, దాంట్లో హాఫ్ పోయాలన్నమాట వాటరు. జస్ట్ కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మామూలుగా పూస్తూ ఉంటే అర్థమైపోతుంది ఎంత మందంగా కావాలని. ఒకవేళ ఇంకొంచెం మందం కావాలనుకుంటే మళ్ళీ డబల్ కోటింగ్ చేసుకుంటే సరిపోతుంది. బాగుంది కలర్ అయితే ఇది. ఎందుకంటే ఇది ప్రిఫర్ చేశానంటే ముగ్గు వేసుకున్నప్పుడు బాగా బ్రైట్గా కనపడుతుంది అనమాట దీనిపైన అయితే.
అందుకనేసి ఈ కలర్ తీసుకున్నా. దీంట్లో చాలా కలర్స్ ఉంటాయి, మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇదైతే ముగ్గుకి బాగుంటుంది కదా అనేసి తీసుకున్నా. ఆల్రెడీ నేను కూర్చున్న దగ్గర పాత ముగ్గులు అయితే ఉన్నాయి చూడండి. అవి వచ్చేసి ఇప్పుడు మొత్తం ఈ పెయింట్ వేస్తే అంతా పోతాయి. మనం కావాలనుకుంటే ముగ్గు వేసుకోవచ్చు. నేనైతే ఈసారి ముగ్గు వేయాలి అనుకోలేదు పెయింటింగ్తో, ఎందుకంటే రోజు చాక్ మనకు నచ్చిన ముగ్గులు రోజు వేసుకోవచ్చు అనమాట చాక్ పీస్తో. దీనిపైన రఫ్గా ఉంటుంది ఇది ఫ్లోరు కాబట్టి అంత తొందరగా అయితే పోవండి. ముగ్గు వేసుకున్నా కూడా చాక్ పీస్తో మళ్ళీ నెక్స్ట్ డే చీపురుతో ఊడ్చాల్సిందే. నేను కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ పూసుకుంటూ వస్తున్నా. ఎందుకంటే ఒకసారి వాటర్ వేసి కలిపామంటే మళ్ళీ అది మనం దీంట్లో స్టోర్ చేయలేమన్నమాట. అందుకనేసి నేను కొద్ది కొద్దిగా వేసుకుంటున్నా దీంట్లో. ఇప్పుడు మొత్తం కంప్లీట్ అయిపోయింది, క్లీనింగ్ అయిపోయింది, అన్నీ అయిపోయాయి. ఇల్లు అయితే ప్రశాంతంగా నీట్గా ఉంది, ఎక్కడ బూజు ఏమీ లేకోకుండా. అంకుల్ వాళ్ళు పక్కన తాత వాళ్ళు అందరూ వచ్చి చూసి పోతా ఉన్నారు పెయింటింగ్ వేస్తూ ఉన్నానని. ఆఫ్టర్నూన్ ఎందుకంటే మా బాబు ఉండడు అనమాట, స్కూల్కి పోయి ఉంటాడు, వాడు వచ్చే లోపల ఆరిపోతుంది ఇది. అందుకనే ఆఫ్టర్నూన్ వేసాను. నైట్ వేసామంటే ఇంకా నైట్ తిరుగుతూ ఉంటారు, ఈ పక్క అన్ని షాప్స్ అవి ఉన్నాయన్నమాట, అందరూ వస్తూ ఉంటారు కస్టమర్స్. వేయడానికి కొంచెం లేట్ అవుతుంది, మళ్ళీ మస్కిటోస్ చంపేస్తాయి, అందుకని వేయలేదు మెయిన్. కానీ నిజంగా చాలా నొప్పి తీసింది పెయిన్. చాలా రోజులు అయిపోయేసరికి పెయింట్ వేసేసరికి చాలా పెయిన్ అనిపించింది హ్యాండ్ అంతా. నిజంగా ఎవరి పని వాళ్ళకి తెలుస్తుంది కష్టం. మొత్తానికి మా ఇల్లంతా నీట్గా సర్దేసి అన్నీ ఉతికేసి అన్నీ కడిగేసి మొత్తం పెయింట్లన్నీ వేసేసి ఈ విధంగా రెడీ చేసుకున్నా. నాకైతే బాగా నచ్చింది వేసిన తర్వాత. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో బాగా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.